కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, 46 అనే నంబర్కి numerology ప్రకారం చాలా ప్రాధాన్యత ఉంటుంది అని విన్నాము. అసలు 46 అనే నంబర్ని ఎలా వాడాలి సార్?
డెఫినెట్గా అండి. 46 నెంబర్కి బాగా ప్రాధాన్యత ఉంటుంది. దీన్ని మొబైల్ పైన స్టిక్కర్గా అంటించుకోండి లేదా డోర్ పైన అంటించుకోండి అని చెబుతూ ఉంటారా? ఓకే ఓకే.
అవును సార్. నేనైతే చాలామంది ఇక్కడ స్టిక్కర్ మీద అంటించుకోవడం చూశాను. అసలు దానికి అర్థం ఏంటి, ఎందుకు అతికించుకుంటారు అలా ప్రతి ఒక్కరి దగ్గర చూశాను. న్యూమరాలజిస్ట్ దగ్గర మెయిన్గా వాళ్ళ దగ్గర చూశాను.
ఓకే.
అసలు దాని ప్రాధాన్యత ఏంటి ఒకసారి తెలియజేయండి మాకు.
మొదటగా ఏంటంటే ఒక న్యాచురల్గా ఒక సహజమైనటువంటి విషయం ఏంటంటేనండి, ఏదైనా ఒక సబ్జెక్టు లేదా ఒక శాస్త్రం కానీ లేదా ఒక పని కానీ మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనకి కొన్ని తక్కువ వనరులు లభిస్తాయి. అదే మొత్తం అనుకుంటాం మనం. ఇక మనం దానిలో డెప్త్గా వెళ్ళే కొద్దీ ఇంకా చాలా మనకి వస్తుంటాయి. ఈ కొద్దిగా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చెప్తాం, దాని గురించే మాట్లాడతాం.
అవును.
అలాంటి ఒక అంశమే ఈ 46 నెంబరు. అంటే నంబర్స్ గురించి విస్తృతంగా తెలియకుంటే ఏదైతే స్టార్టింగ్లో మనకు ఒక నంబర్ గురించి తెలిసిందో ఆ నెంబరే చాలా గొప్పది అని చెప్పడం ద్వారా మనం ఎక్కువ మందికి అట్రాక్ట్ అవ్వచ్చు అనమాట.
ఓకే ఓకే.
ఇది అసలు విషయం. ఆ విధంగా వచ్చిందే ఈ 46 నెంబరు. ఇప్పుడు ఏ నెంబరు అసలు మొబైల్ పైన స్టిక్కర్గా 46ని వేసుకోవాలా లేకపోతే ఏదైనా నెంబర్ని వేసుకోవాలా అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది. దేని మీద డిపెండ్ అయ్యి గనక మనం అలా అంటించుకుంటే అది మనకి హెల్ప్ అవుద్ది.
అసలు 46 ఎందుకు అతికించుకోవాలి అన్న డౌట్ ప్రతి ఒక్క ప్రేక్షకులకి ఉంటుంది. సో తెలియజేయండి.
తప్పకుండా. అసలు 46 నెంబరే అంటించుకోవాలి అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్
ఓ, కరెక్ట్ కాదా?
అస్సలు కరెక్ట్ కాదు.
అదేంటి?
ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఒక డెస్టినీ ఉంటుందండి. అంటే విధి రాత అంటాం.
అంటే వాళ్ళ లక్కీ నెంబర్ అనుకోవచ్చా?
లక్కీ నెంబర్ కూడా అనుకోవచ్చు, కానీ లక్కీ నెంబర్స్ అన్నీ డెస్టినీ అవ్వవు.
Okay okay.
Lucky నెంబర్స్లో కొన్ని ఉంటాయి డెస్టినీ. ఆ డెస్టినీ అనేది ఏదో తెలుసుకోవాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క డేటు, మంతు, ఇయరు ఈ మొత్తం కూడుకొని సింగిల్ చేస్తే 1 వచ్చిందనుకోండి.
ఇప్పుడు డేట్ వచ్చేసి సింగిల్ చేస్తే వచ్చేసి మనకి 7 అనుకోండి.
ఓకే.
మంత్ సింగిల్ చేస్తే 1 అనుకోండి. అలాగే ఇయర్ సింగిల్ చేస్తే 2 అనుకోండి. ఇప్పుడు చూడండి 7, 8, 10.
ఓకే.
ఇప్పుడు డెస్టినీ 1 వస్తుంది.
అవును.
7, 1, 2, 1. ఇప్పుడు ఇతనికి 1 వచ్చింది అంటే హార్మోనీస్ 1, 3, 5, 7 ఉంటాయి. 1 డబల్ నెంబర్స్ ఏంటి? 1, 10, 19, 28.
అవును.
3కి డబల్ ఏంటి? 3, 12, 21, 30. 5కు డబల్ ఏంటి? 5, 14, 23.
14. ఆహా!
7కు డబల్ ఏంటి? 7, 16, 25.
25.
ఇప్పుడు ఇవన్నిటిలో బ్యాడ్ నెంబర్స్ని మనం మినహాయించుకుందాం. ఇక్కడ 10 bad number, 28 bad number అంటే బ్యాడ్ డేటు. అలాగే ఇక్కడ 12 bad date, 21 bad date, ఇక్కడ 16 బ్యాడ్ డేటు. ఈ బ్యాడ్ డేట్లు అనేవి ఈ ఒకటి డెస్టినీ వచ్చిన వ్యక్తులకి అంటించుకోకూడదు.
ఓకే. ఓకే.
మిగతాయి అంటించుకుంటే సూపర్గా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇవి కాకుండా డేట్లు కాకుండా ఏదైనా నంబర్ మనం అంటించుకోవాలంటే ఏం చూడాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ 46, 4 + 6 10, 10లో 1 + 0 1, మనకొకటి మంచిదేగా. అందుకు 46 అంటించుకుంటే మంచి జరుగుతుంది అని చెప్పారు. ఇది ఒక ప్రాథమిక అంశం, డెప్త్ కాదు.
ఓకే. ఓకే.
అయితే మరి ఒకటో సంఖ్య డెస్టినీ ఉంది, ఇది కూడితే ఒకటి వచ్చింది కాబట్టి ఒకటో తేదీ మనకు మంచిదే కాబట్టి, అంటే బ్యాడ్ డేట్లో లేదు కాబట్టి ఇది అంటించుకొని అంటారు. అయితే ఎక్కడ నష్టం జరిగిద్దంటే ఈ 46ని ఈ యొక్క వీరి ప్యాటర్న్ కింద రూలింగ్ కింద 4, ఈ డెస్టినీ కింద 6 ఇలా వేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు 7 4 జన్మ పగ సంఖ్యలు, ఇక్కడ 1 6 జన్మ పగ సంఖ్యలు.
ఆహా!
46 అందరికీ మంచి చేయదు, వీరికి బ్యాడ్ చేస్తుంది.
అంటే జన్మ పగ సంఖ్యలు.
జన్మ పగ సంఖ్యలు 6 జతలు ఉంటాయి.
ఓ!
మన ఛానల్లోనే ఒక వీడియోలో ఉంది, ప్రేక్షకులకి తెలుసు కాబట్టి చూడండి.
ఓకే.
అవేంటంటే 1 6 1 7 2 9 3 7 4 7 3 8, ఈ ఆరిటిని జన్మ పగ సంఖ్యలు అంటారు. ఇవి ఎక్కడ ఉన్నా లాభానికంటే కొన్ని లక్షల రెట్లు నష్టం జరిగింది. 46వ సంఖ్య మంచిదే, ఇది మనం డోరు పైన అంటించుకుంటే మంచి జరిగిద్ది అనేది నిజమే. కానీ పొరపాటున వీరు గనక అది అంటించుకుంటే వారికి కీడు జరుగుతుంది, చెడు జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇక్కడ 46 మాత్రమే అంటించుకుంటే మంచి జరిగిద్ది అనేది కరెక్ట్ కాదు.
ఏ నెంబర్ అయితే కూడుకొని సింగిల్ చేస్తే వారి డెస్టినీ వస్తుందో, వారి హార్మోనీస్ వస్తాయో ఆ నెంబరు 100కి 100% మంచిది అంటించుకుంటే. కానీ అంటించుకున్నప్పుడు ఏం చేయాలి? మొదటి నెంబరు వారి యొక్క ప్యాటర్న్లో రూలింగ్ కింద వేసుకొని, లాస్ట్ నెంబరు డెస్టినీ కింద వేసుకొని, అవి రెండు చూసుకుంటే అవి ఈ 6 జతల జన్మపగ సంఖ్యల్లో ఉండకూడదు.
ఓకే.
అప్పుడు మాత్రమే మంచిది.
ఆహా.
కాబట్టి 46 మంచిదేనని ఇప్పటి వరకు మీరు గనక మొబైల్పై గనక ఆ స్టిక్కర్ అంటించుకునే వాళ్ళు వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ రాసుకోండి, డేట్ను సింగిల్ చేయండి, మంత్ సింగిల్ చేయండి, ఇయర్ సింగిల్ చేయండి, తర్వాత మొత్తాన్ని కూడి సింగిల్ చేయండి. ఆ 4 నెంబర్లలో 46లో 4 మొదటి నెంబర్ కింద, 6 రెండో నెంబర్ కింద వేసుకోండి. అవి గనక ఈ జన్మ పగ సంఖ్యల లిస్టులో లేకపోతేనే మంచిది. పొరపాటున ఉందా డెఫినెట్గా మీకు 6 నెలలు తిరగకుండానే అపారమైన నష్టం తెచ్చిపెట్టిద్ది అదే 46 సంఖ్య.
సో 46 నెంబర్ ఎవరు పడితే వారు వారి డోర్స్ మీద పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
వాళ్ళ డెస్టినీ నంబర్స్ని బట్టి డోర్ నంబర్స్ మీరు క్రియేట్ చేసి ఇస్తారా?
అవునండి, ఎవరి డెస్టినీ నెంబర్కి ఏ నెంబరు బాగా అత్యంత వారికి ప్రయోజనంగా ఉంటుందో, అత్యంత లాభసాటిగా ఉంటుందో, వారిని అత్యంత ధనవంతులుగా చేస్తుందో అది మనం క్రియేట్ చేయటానికి ఇంకా డెప్త్గా వెళ్ళి వారి యొక్క డెస్టినీ హార్మోనీస్ని పరిశీలిస్తూ ఈ యొక్క జన్మపగ సంఖ్యల్ని డెడ్ యాంటీ నెంబర్స్ అంటారు, కాంబినేషన్ అంటారు, వాటిని అవాయిడ్ చేస్తూ చేయగలగాలి.
ఓకే. ఓకే.
అప్పుడు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడే ఎవరైనా ఇప్పటికే గనక ఇది గనక ఉంటే నెంబరు ఈ విధంగా చూసుకోండి. ఒకవేళ మీకు కనుక అది అర్థం కాకుంటే మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్లయితే అది మేము చేసి ఇస్తాం అన్నమాట.
ఓకే, తప్పకుండా sir. Thank you.
Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మీ డెస్టినీ నెంబర్ తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.